Welcome to Top Gear Telugu channel అన్న. మనం ఈరోజు నానాక్రామ్ కూడా సరౌండింగ్ ఏదైతే IT కంపెనీలు ఉంటాయో అక్కడ వచ్చాం ఈరోజు. ఏదైతే నిన్న మనకు మాక్ డ్రిల్ చేయించున్నారు సేఫ్టీ గురించి, దాని గురించి మాట్లాడడానికి మనం ఇక్కడ ఆ, చాలా మంది ఇక్కడ డ్రైవర్ సోదరులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు నైలి నీలకంఠం అన్న.
మరి నిన్న అయితే మోడీ గారు ఏదైతే సేఫ్టీ డ్రిల్ చేయించారో, మరి మీ IT కంపెనీలో మీరు ఎక్కడ నడుపుతారన్న?
నేను నేను కాగ్నిజెంట్లో నడిపిస్తానన్న.
ఓకే, సేఫ్టీ డ్రిల్ మీకు ఏమైనా చేయించారా నిన్న?
నేను చేయించినారు, ఫోర్ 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 థర్టీకి అట్లా చేయించినారన్న.
ఓకే, మీకు ఎలా అనిపించింది అన్న సేఫ్టీ డ్రిల్ గురించి?
చాలా మంచిదన్న ఇది, అందరికీ మన శుభ్రంగా చెప్పడం మంచిగా అనిపించిందన్న.
ఓకే, మీకు ఏ- ఏ- ఏ విధంగా మీకు సేఫ్టీ డ్రిల్ ఏ విధంగా చెప్పారన్న?
సైరన్ మోగితే ఇట్లా చెవులు ఇట్లా బంద్ చేసుకుని ఉండాలి, ఇంక మళ్ళీ నైట్ సైరన్ మోగితే లైట్లన్నీ ఆపేసేయాలి అని చెప్పారన్న.
సేఫ్టీ ప్రదర్శనకి. ఓకే, ఆ, నమస్తే అన్న, మీ పేరేనా?
మంచిదన్న.
నా పేరు నరేందర్ అన్న.
మీకు ఏ ఏ- ఏదైతే మనము పాకిస్తాన్ పైన ఏదైతే మన యుద్ధం ఏదైతే చేశారు మోడీ గారు, ఆ, ఆపరేషన్ సింధూరం, మరి మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న అది ఆపరేషన్?
అవును, ఓకే, బాగుందన్న,
మీకు మరి ఏ విధంగా మోడీ గారికి?
ఇస్తున్నామన్న. అవును.
ఓకే అన్న, మీ- నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న.
ఆ, మీరు IT కంపెనీలో నడిపిస్తారా?
IT కాగ్నిజెంట్లో నడుపుతాను.
మీకు చెప్పారా నేను ఆ సేఫ్టీ డ్రిల్ గురించి చెప్పారా?
చెప్పారన్న, ఫోర్ థర్టీకి చెప్పారు నిన్న.
ఓకే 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 అన్న, thank you అన్న.
సరేలే.
నమస్తే అన్న, మీ పేరు?
అజ్మీరా శ్రీనాని నా పేరు.
మీరు ఎక్కడ నడిపిస్తారన్న బండ్లు?
సిటిఎస్లో IT కంపెనీలో కాంక్రీజర్లో నడిపిస్తాం.
Pakistan. మరి నీకు నిన్న ఏదైతే సేఫ్టీ డ్రిల్ గురించి చెప్పారా? మనం చెప్పారు సేఫ్టీ గురించి డ్రిల్ గురించి చెప్పారా?
చెప్ చెప్పిండండి నాలుగు గంటలకి. అలారం అలారం మోగితే ఇట్లా పడుకొని కింది వంగాలని చెప్పిళ్ళు, పడుకోవాలని చెప్పిళ్ళు.
ఏదైతే ఆపరేషన్ సింధూరం చేసారో మోడీ గారు, దాని గురించి మీరు చెప్పండి అన్న.
ఓకే. నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ వాళ్ళకు మంచి గుణపాఠం చెప్పిళ్ళండి. మనలను ఇండియా వాళ్ళని ఎట్లా చంపిల్లో ఆర్మీ మన ఉగ్రవాదులు, మన నరేంద్ర మోడీ గారు బాగా గుణపాఠం పాకిస్తాన్ వాళ్ళకు మంచిగా చెప్పిళ్ళండి. అందరూ సంతోషిస్తున్నాం మోడీ గారికి.
Okay, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.